గురుగారు, ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తొమ్మిదిలో గురువు, జన్మశుక్రుడు, ఆరులో శని. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది. ఎంత కృషి చేస్తే అంత ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఐశ్వర్యవంతులవుతారు. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. అనుకున్నది సాధిస్తారు. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇతరులు తమపై ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తారు. శాంతంగా సంభాషిస్తే ఏ దోషమూ రాదు. విజయం సిద్ధించేంత వరకు పట్టుదలతో కృషిని కొనసాగించండి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. అనుభవపూర్వకంగా పనిచేయండి. దగ్గర వారి సలహాలతో మేలు చేకూరుతుంది. నిరంతర సాధన శక్తినిస్తుంది. మీరు చేసే పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తారు. వారం మధ్యలో ఒక విషయంలో విజయం లభిస్తుంది. అద్భుతమైన భవిష్యత్తు లభిస్తుంది. అలాగే గౌరవప్రదంగా వ్యవహరించే అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. తోబుట్టువుల నుండి మేలు చేకూరుతుంది. వివాదాలకు అవకాశం ఉంది. సౌమ్యంగా సంభాషిస్తే మేలు చేకూరుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకండి. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరం. సమయస్ఫూర్తితో చిరునవ్వుతో ముందుకు సాగండి. శాంతి లభిస్తుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మిశ్రమకాలం ఉన్నది కాబట్టి విష్ణువుని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అలాగే సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి. ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి.